సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు సంబంధించిన ఫుల్ స్క్వాడ్ చూసినట్లయితే 5 మంది ఆటగాళ్ళను రిటైన్ చేసుకున్న సంగతి తెలిసిందే. అందులో హెన్రిచ్ క్లాసిన్ గాను 23 కోట్లు అత్యధికంగా చెల్లించింది. తర్వాత ప్యాట్ కమిన్స్కు 18 కోట్లు చెల్లించగా అభిషేక్ శర్మకు 14 కోట్లు, ఆస్ట్రేలియా ఓపెనర్ అయిన ట్రావిస్ హెడ్కు 14 కోట్లు, తెలుగు ఆల్రౌండర్ అయిన నితీష్ కుమార్ రెడ్డికి 6 కోట్లు చెల్లించింది. మొత్తంగా 5 ఆటగాళ్లను రిటైన్ చేసుకోగా వేలంలో వచ్చేసి ఇండియన్ వికెట్ కీపర్ అయిన ఇషాన్ కిషన్ కోసం అత్యధికంగా స్పెండ్ చేసింది. 11.25 కోట్లకైతే ఇషాన్ కిషన్ కొనుగోలు చేసింది. సో వికెట్ కీపర్తో పాటు ఓపెనర్, అదేవిధంగా మిడిల్ ఆర్డర్లో కూడా ఇతను ఆడగలడు. సో మిడిల్ ఆర్డర్ మరింత బలోపేతమైంది ఇషాన్ కిషన్ రావడంతో. నెక్స్ట్ మొహమ్మద్ షమి, ప్యాట్ కమిన్స్కు తోడుగా సీనియర్ బౌలర్ అయిన మొహమ్మద్ షమి జట్టులోకి రావడం ఆ బౌలింగ్ను మరింత మనకు బలోపేతం చేయబోతుంది. మొహమ్మద్ షమి 10 కోట్లకు జట్టులోకి వచ్చాడు. 10 కోట్ల ధరకైతే కొనుగోలు చేసింది. నెక్స్ట్ హర్షల్ పటేల్. సో ఇతని రాకతో కూడా సన్ రైజ్ బౌలింగ్ మరింత మెరుగైంది. సో ఇతను బౌలింగ్ ఆల్రౌండర్, చివరిలో కొంత మేరకు పరుగులు కూడా చేయగలడు. 8 కోట్లకు కొనుగోలు చేసింది హర్షల్ పటేల్ను. రాహుల్ చాహర్, ఇండియన్ స్పిన్నర్ అయిన రాహుల్ చాహర్ కూడా కీలకంగా మారబోతున్నాడు సన్ రైజర్స్ స్క్వాడ్లో. 3.2 కోట్లకు కొనుగోలు చేసింది రాహుల్ చాహర్ను. అభినవ్ మనోహర్, ఇండియన్ మనకు బ్యాట్స్మెన్, ఇతను యంగ్ బ్యాట్స్మెన్, 3.2 క్రోర్స్కి అయితే కొనుగోలు చేసింది అది అభినవ్ మనోహర్ను. ఇక ఆడమ్ జంపా మనకు foreign spin bowler, Australia bowler, 2.4 క్రోర్స్కు తీసుకోగా సిమర్జిత్ సింగ్ను 1.5 కోట్లకు, ఇషాన్ మాలింగా, సో మనకు శ్రీలంక యువ బౌలర్ ఇతను, సో బాగా రాణిస్తున్నాడు, 1.2 కోట్లకు కొనుగోలు చేసింది. బ్రేడన్ కేర్స్కి వచ్చేసి 1 కోటి చెల్లించగా జయదేవ్ ఉనాద్కట్, సో మనకు ఇతను సీనియర్ బౌలర్, సో చాలా సంవత్సరాలుగా ఐపీఎల్ ఆడుతున్నాడు, చాలా టీమ్స్కి ఆడాడు. జయదేవ్ ఉనాద్కట్ లాస్ట్ సీజన్ కూడా సన్ రైజర్స్ ఆడగా ఈ సీజన్ కూడా 1 కోటి ధరతో మళ్ళీ ఆడబోతున్నాడు. కమిందు మెండిస్ శ్రీలంక ప్లేయర్ 75 లక్షలకు సొంతం కాగా జషన్ అన్సారీ 40 లక్షలకు, అనికేత్ వర్మ 30 లక్షలకు, ఆ తర్వాత తైదే 30 లక్షలకు, సచిన్ బేబీ 30 లక్షలకు. మొత్తంగా మనకు 20 మంది ఆటగాళ్ళనైతే స్క్వాడ్లో నింపుకుంది సన్ రైజర్స్ జట్టు. 20 లక్షల పర్స్ మనీ మిగిలిపోయింది. ఓవర్సీస్ ప్లేయర్స్లో ఒక ప్లేయరు అంటే 8 మందికి 7 మందిని అయితే కొనుగోలు చేయడం జరిగింది, అంటే ఫిల్ చేసుకుంది సన్ రైజర్స్. నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే గుజరాత్ టైటన్స్. సో గుజరాత్ టైటన్స్ కూడా 5 మెంబర్స్ని రిటైన్ చేసుకున్న సంగతి తెలిసిందే. రషీద్ ఖాన్కు అత్యధికంగా 18 కోట్లు చెల్లించగా శుభ్మన్ గిల్కు 16.5 కోట్లు పెట్టి రిటైన్ చేసుకుంది. సాయి సుదర్శన్కు 8.5 కోట్లు పెట్టి, షారూఖ్ ఖాన్కు 4 కోట్లకు గాను రాహుల్ తేవాటియాను ఆ 4 కోట్లకు రిటైన్ చేసుకుంది. ఇక గుజరాత్ టైటన్స్ ఈ వేలంలో అత్యధికంగా జోస్ బట్లర్ పైన అయితే పెట్టింది. 15.75 కోట్లకు కొనుగోలు చేసింది జోస్ బట్లర్. సో లాస్ట్ సీజన్లో సెంచరీలతో చెలరేగిన సంగతి తెలిసిందే. జోస్ బట్లర్ ఈ సీజన్లో కీలకంగా మారబోతున్నాడు గుజరాత్ జట్లో. మొహమ్మద్ సిరాజ్ లాస్ట్ సీజన్ వరకు ఆర్సీబీ కాడిన సిరాజ్ ఈ సీజన్లో గుజరాత్ కాడబోతున్నాడు. ఇతనికి రెండో అత్యధికంగా పెట్టింది. 12.25 కోట్లకు సిరాజ్ను కొనుక్కుంది.
కగిసో రబాడాకు 10.75 కోట్లు అయితే మనకు పెట్టడం జరిగింది కగిసో రబాడా. సో ఇతను కూడా ఫాస్ట్ బౌలింగ్ విభాగాన్ని అయితే నడిపించబోతున్నాడు. ఓకేనా? 10.75 కోట్ల కొనుగోలు చేయగా ప్రసిద్ధ్ కృష్ణ, ఇండియన్ బౌలర్ అయిన ప్రసిద్ధ్ కృష్ణకు 9.5 కోట్ల కొనుగోలు చేసింది. వాషింగ్టన్ సుందర్, సో ఇటీవల కాలంలో మంచి ఫామ్లో కొనసాగుతున్న వాషింగ్టన్ సుందర్ జట్లోకి రావడం మరింత రషీద్ ఖాన్కు ఫేవర్గా ఉండబోతుంది అనమాట. సో అతనికి మనకు సపోర్టివ్గా ఉండబోతున్నాడు వాషింగ్టన్ సుందర్. బ్యాట్తో కూడా మెరుపులు మెరిపించే క్యాపబిలిటీ కలిగిన ప్లేయర్ సుందర్ 3.2 క్రోర్స్కి అయితే సొంతం చేసుకుంది. షెర్ఫని రూథర్ఫార్డ్, విండీస్ హిట్టర్ అయిన షెర్ఫని రూథర్ఫార్డ్ 2.6 కోట్లకు జట్లోకి రాగా Gerald Coetzee South Africa bowler 2.4 కోట్లకు సొంతమయ్యాడు. Glenn Phillips, New Zealand hitter అయిన గ్లెన్ ఫిలిప్స్ 2 కోట్లకు, సాయి కిషోర్ను ఆర్టీఎం కార్డు ఉపయోగించి 2 కోట్లకు సొంతం చేసుకుంది. మైపాల్ లోమ్రార్ 1.7 కోట్లకు, అదేవిధంగా గుర్నార్ బ్రార్ వచ్చేసి 1.3 కోట్లకు దక్కగా హర్షద్ ఖాన్ 1.3 కోట్లకు దక్కాడు. కరీం జనాఫ్ ఇతను 75 లక్షలు కొనుగోలు చేసింది. జయంత్ యాదవ్, స్పిన్నర్ జయంత్ యాదవ్ను 75 లక్షలకు, ఇషాంత్ శర్మ సీనియర్ బౌలర్ అయిన ఇషాంత్ శర్మను 75 లక్షలు కొనుగోలు చేయగా కుమార్ కుషాగ్రా ఇతను కూడా హిట్టరు, వికెట్ కీపరు, సో ఇతన్ని 65 లక్షలు కొనుగోలు చేసింది. నిశాంత్ సింధు 30 లక్షలకు, మానవ్ సుతార్ వచ్చేసి 30 లక్షలకు, అనుజ్ రావత్, సో ఇతను లాస్ట్ సీజన్లో ఆర్సీబీ కాడాడు, ఇతను కూడా వికెట్ కీపరు 30 లక్షలకు సొంతం చేసుకుంది. కుల్వంత్ కెజ్రోలియా ఇతన్ని 30 లక్షలకు కొనుగోలు చేసింది. మొత్తంగా 15 లక్షల పర్స్ మనీ మిగిలగా 25 మంది ఆటగాళ్లకు 25 మంది ఆటగాళ్లను భర్తీ చేసుకుంది. ఓవర్సీస్ ప్లేయర్స్లో 8 మందికి గాను 7 మందిని అయితే ఫిల్ చేసుకుంది గుజరాత్ టీం. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే పంజాబ్ కింగ్స్ 11 పంజాబ్ ఈసారి టోటల్గా కొత్త టీంతో అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఇద్దరిని మాత్రమే రిటైన్ చేసుకుంది. అందులో శశాంక్ సింగ్ ఒకరు కాగా 5.5 కోట్లకు, ప్రభ్ సిమ్రాన్ సింగ్ను 4 కోట్లకు రిటైన్ చేసుకుంది. ఇద్దరే రిటైన్ చేసుకోగా తాజాగా కేఎల్ రాహుల్, కేకేఆర్ నుంచి విడుదలైన కేఎల్ రాహుల్ను జట్టులోకి తీసుకుంది. ఇతనే వచ్చే సీజన్లో కెప్టెన్సీ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. సో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చే ఛాన్సెస్ లేకపోలేదు. అదేవిధంగా హెడ్ కోచ్గా రికీ పాంటింగ్ను నియమించుకుంది. అత్యధికంగా చూసినట్లయితే శ్రేయస్ అయ్యర్కే స్పెండ్ చేసింది. 26.75 కోట్లకైతే కొనుక్కుంది శ్రేయస్ అయ్యర్ను పంజాబ్ జట్టు. ఆ తర్వాత హర్షదీప్ సింగ్, ప్రస్తుతం టీమిండియాలో కీలక బౌలర్గా మారిన హర్షదీప్ సింగ్కు భారీ ధర వెచ్చించింది. దాదాపుగా 18 కోట్లు చెల్లించి మరీ ఆర్టీఎం కార్డు ఉపయోగించి తీసుకుంది పంజాబ్ జట్టు. సో ఇతను లాస్ట్ సీజన్ లాగానే మళ్ళీ ఈసారి పర్ఫామ్ చేయబోతున్నాడు. సో ఫస్ట్ టైటిల్ కొట్టడానికి పంజాబ్ జట్టు మంచి టీంని అయితే బిల్డ్ చేసుకుంది. యుజ్వేంద్ర చాహల్, సో ఇతన్ని కూడా 18 కోట్లు పెట్టడం జరిగింది. సో డిమాండ్ ప్లేయర్గా ఉన్నాడు స్పిన్ విభాగంలో. ఇతనికి 18 కోట్ల వరకు ధర అయితే వెళ్ళింది. సో ఇతను 18 కోట్లతో జట్టులోకి రాబోతున్నాడు. ఇతను కూడా వికెట్ టేకింగ్, అదేవిధంగా మనకు విన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చే ప్లేయర్ అనమాట యుజ్వేంద్ర చాహల్ 18 కోట్లకు దక్కగా. మార్కస్ స్టోయినిస్ లాస్ట్ టైం లక్నోకి ఆడడం జరిగింది. మార్కస్ స్టోయినిస్ సో బాల్తో పాటు అదేవిధంగా బ్యాటింగ్లో కూడా మెరుపులు మెరిపించగల సత్తా ఉన్న ప్లేయర్ అనమాట. 11 కోట్లకు జట్టులోకి వస్తున్నాడు. నేహల్ వధేరా, సో లాస్ట్ టైం మనకు ముంబై జట్టులో కీలకంగా ఆడాడు. నేహల్ వధేరా 4.2 కోట్లతో జట్టులోకి రాబోతున్నాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ గతంలో పంజాబ్కు ఆడడం జరిగింది. గ్లెన్ మ్యాక్స్వెల్ మళ్ళీ ఈసారి పంజాబ్ తరపున ఆడబోతున్నాడు. 4.2 కోట్లకైతే ఇతని కొనుగోలు చేసింది.
నెక్స్ట్ ప్రియాంశ్ ఆర్య. సో ఇతన్ని మనకు 3.8 కోట్ల కొనుగోలు చేసింది పంజాబ్ జట్టు. జోష్ ఇంగ్లీష్ ఇతని గురించి చెప్పుకోవాలి. సో ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్నాడు. Australia wicket keeper cum opener hitter. So ఇతనితో కూడా జట్టుకు చాలా ఉపయోగం ఉండబోతుంది. జోష్ ఇంగ్లీష్ తోటి 2.6 కోట్లకు కొనుగోలు చేసింది. అజ్మతుల్లా ఒమర్జాయ్. సో ఇతను ఫాస్ట్ బౌలింగ్ ఆల్రౌండర్ అనమాట. 2.4 కోట్లు, ఆఫ్ఘన్కి చెందిన బౌలర్. సో ఇతను కూడా కీలకంగా మారబోతున్నాడు పంజాబ్ విజయాలలో. Next Lockie Ferguson. So last సీజన్లో ఆర్సీబీకి ఆడాడు. సో తనదైన ఫాస్ట్ బౌలింగ్తో పరుగులను కట్టడి చేయడంతో పాటు వికెట్లు తీయగల సత్తా ఉన్న ప్లేయర్ అనమాట లక్కీ ఫెర్గుసన్. ఇతను కూడా బౌలింగ్ విభాగంలో హర్షదీప్కు తోడుండబోతున్నాడు. నెక్స్ట్ వైశాంక్. సో 1.8 కోట్ల కొనుగోలు చేసింది. యష్ ఠాకూర్ను కూడా 1.6 కోట్ల కొనుగోలు చేయగా హర్ప్రీత్ బ్రార్. సో ఇతను మనకు స్పిన్తో మ్యాజిక్ చేస్తున్నాడు. సో లాస్ట్ సీజన్లో మనం చూసాం. ఇతన్ని 1.5 కోట్లు చెల్లించి మరి తీసుకుంది. నెక్స్ట్ అరుణ్ హార్డీ. సో ఇతన్ని 1.25 కోట్లకు కొనుగోలు చేసింది Australia player Aaron Hardie. Next Vishnu వినోద్ను 95 లక్షలకు తీసుకున్న పంజాబ్ కింగ్స్ జట్టు. కుల్దీప్ సేన్, బౌలర్ అయిన కుల్దీప్ సేన్ను 80 లక్షలు చెల్లించి మరి తీసుకుంది. జావేర్ బార్ట్లెట్ ఇతన్ని 80 లక్షలు కొనుగోలు చేయగా సూర్యాంశ్ షెడ్గే ఇతన్ని 30 లక్షలు కొనుగోలు చేసింది. అదేవిధంగా పైలా అవినాష్, ఇతను ఆంధ్రాకు చెందిన ప్లేయర్ పైలా అవినాష్ అనే క్రికెటర్, ఇతన్ని 30 లక్షలు పెట్టి కొనుక్కోగా ముషీర్ ఖాన్, సర్ఫరాజ్ ఖాన్ వాళ్ళ బ్రదర్ అయిన ముషీర్ ఖాన్ 30 లక్షలు పెట్టి కొనుక్కుంది. సో ఇక్కడ సర్ఫరాజ్ ఖాన్ మాత్రం అన్సోల్డ్గా మిగిలిపోయాడు. నెక్స్ట్ హర్నూర్ సింగ్, ఇతన్ని 30 లక్షలు కొనుగోలు చేయగా ప్రవీణ్ దుబే ఇతన్ని కూడా 30 లక్షలు పెట్టి మరీ పంజాబ్ జట్టు తీసుకుంది. ఓవరాల్గా టీం అయితే బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది. ఈసారి టైటిల్ కొట్టబోతుందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా పంజాబ్ మొత్తంగా 25 మంది ఆటగాళ్ళకు గాను 25 మంది ఆటగాళ్లను భర్తీ చేసుకుంది. నెక్స్ట్ పర్స్ మనీ మనకు దాదాపుగా ఒక 30 లక్షలు మళ్ళీ మిగిలింది. అదేవిధంగా 25 మంది ఆటగాళ్ళు 8 మంది ఓవర్సీస్ ప్లేయర్స్ ఉండాలి. ఆ 8 మందిని కూడా ఫుల్ఫిల్ చేసుకుంది. మొత్తంగా కేఎల్ రాహుల్ కెప్టెన్సీలో పంజాబ్ జట్టు మరో టైటిల్ కొట్టబోతుందని మీరు అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.